ఇప్పుడు మనం దామగుండం రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడంతా కూడా జరిగినటువంటి, అంటే ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, ఇక్కడ జరుగుతున్నటువంటి వివాదం అంతా కూడా మీకు తెలిసిందే కదా. ఇప్పటివరకు మేము మాట్లాడుకున్నాం, ఆ చర్చ కూడా మీరు చూశారు. ఒకసారి ఛానల్ని ఫాలో అయితే కనుక ఎవరెవరు ఏం మాట్లాడారు దీనికి సంబంధించి, ఇక్కడ లోకల్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నుంచో వచ్చి ఇక్కడ ఏదో వివాదాన్ని క్రియేట్ చేసి తద్వారా వాళ్ళ యొక్క ఎజెండాల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళని కాదు మనం నమ్మాలి. ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, ఉపాధ్యాయులు, లేకపోతే ఆయా రంగంలో ఉన్నటువంటి నిపుణులు, వారి మాటల్ని కదా మనం ప్రామాణికంగా తీసుకోవాలి. సేవ్ దామగుండం పేరిట ఇదిగో ఇక్కడ ఈ ఆలయం ఈ ఆలయం కూడా నాశనం అయిపోతుంది, ఈ ఆలయాన్ని కూడా కూల్చేస్తారు, దేవుని గుడి గుడిలో ఉన్నటువంటి లింగాన్ని కూడా తీసేస్తారు, మింగేస్తారు అనేలాగా ప్రచారం చేస్తున్నారు ఇక్కడ సోకాళ్ళు ఒక స్వామీజీ. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నావీ చాలా స్పష్టంగా ఇక్కడ ప్రెస్ మీట్లో కానీ ఇతరత్ర సమాచారాల ద్వారా చెప్పింది ఏంటి, ఈ ఆలయం ఎప్పుడు ఇప్పుడు ఎలాగైతే జరుగుతున్నాయో విధి విధానాలు అవే పూజలు అవే కైంకర్యాలు అలా కొనసాగుతాయి, ఆ పరంపరకి ఎటువంటి ఆటంకం కలిగించం. పైగా నావీ అండర్లో ఇది కూడా ఉంటుంది కనుక పూర్తి స్థాయి భద్రత శాశ్వతంగా ఈ ఆలయం పైకి ఏ డేగా వాలదు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ అని చెప్పుకోవచ్చు, కానీ నావీ అండర్లో ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కూడా ఏవో రకరకాలైనటువంటి వ్యాధులు వచ్చేస్తాయి, క్యాన్సర్ వచ్చేస్తుంది అని చెప్పేసి కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఫేక్ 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 ప్రోపగండా, ఆధార రహితమైనటువంటి ఆరోపణల కింద పరిగణించాలి. WHO చెప్తోంది ఈ విఎల్ఎఫ్ లేదా ఈఎల్ఎఫ్ వీటి ద్వారా ఎటువంటి దుష్పరిణామాలు జరుగుతున్నాయన్న ప్రమాణాలు లేవు, రీసెర్చ్ జరగాల్సిన ఉన్నటువంటి అంశమే కానీ దానికి సంబంధించిన ఆధారాలు లేవని చెప్తా ఉంది. నైన్టీన్ సెవెంటీలో అక్కడ తిరునెల్వేలిలో తమిళనాడులో జరిగినటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి విఎల్ఎఫ్ స్టేషన్ ఏదైతే ఉందో రాడార్ స్టేషన్, దాని వలన ఎవరికీ నష్టం లేదు, పైగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరిగింది. ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా ఇక్కడ ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు, నావీ రూపంలో వచ్చింది. నావీకి ఈ ప్లేస్ ఎంచుకోవడానికి గల కారణం సముద్ర మట్టానికి ఇది కొంచెం ఎత్తు ఎత్తుగా ఉండేటటువంటి ప్లేసు, తద్వారా సముద్రం మార్గంలో వస్తున్నటువంటి సబ్మెరైన్లు కానీ నౌకలు కానీ వాటి యొక్క సిగ్నలింగ్ వ్యవస్థ అవి వస్తున్నాయి అంటే ముఖ్యంగా శత్రు దేశాలకు సంబంధించిన సబ్మెరైన్లు వచ్చినప్పుడు ఈజీగా పసిగట్టే విధంగా ఇక్కడ రాడార్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. దీనికి వీళ్ళు అమెరికా ఇంకేదో ఇంకేదో ఇలాంటివే కట్టి దాని వల్ల లాభం లేదని కూల్చేసిందని చెప్పేసి వికీపీడియా అనే చెప్పి ఒక సొల్లు కథనాన్ని చూపిస్తూ ఉన్నారు. అమెరికా ఒకవేళ నిజంగా ప్రపంచ ప్రయోజనాల కోసం ఆలోచించేదే అయితే అలాంటివి బయట పెట్టదు, ఎందుకంటే ప్రపంచం నాశనం అయిపోవడమే దానికి కావాలి. తమ దేశం దేనివల్ల డెవలప్ అవుతుందో అది దాచేస్తుంది, తమ దేశం దేనివలన డెవలప్ అవ్వదో నిజంగా ఆటంకం కలుగుతుందో దాన్ని గొప్పగా, అంటే దానివల్ల ఆటంకం లేదు అని, అంటే రివర్స్ వైస్ వర్సాలో అమెరికా కానీ చైనా కానీ ప్రమోట్ చేసుకుంటాయి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అమెరికానో చైనానో ఇతర దేశాలో లేకపోతే ఇతర దేశాలకు సంబంధించిన సంస్థలో కాదు కదా మనకు చెప్పాల్సింది, ఈ దేశంలో ఉంటున్నటువంటి వ్యక్తులు, నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్పాలి. వాళ్ళందరూ చెప్తున్నారు ఈ ప్రాజెక్టు వల్ల ఎవరికి ఎటువంటి నష్టం లేదు. పైగా ఇక్కడ టౌన్షిప్ అనేది ఏర్పాటు జరుగుతుంది. రెండు వేల నుంచి మూడు వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఇక్కడ ఉంటారు. ఆరు వందల మంది నేవీ సిబ్బంది కుటుంబీకులే ఉంటారు. వాళ్ళకి లేనటువంటి నష్టం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు ఎలా వస్తుంది, గ్రామ ప్రజలకు ఎలా వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి పశుపక్షాదులకు ఏం నష్టం? ఒకే ఒక్క నష్టం లక్షా తొంభై వేల పైచిలకు చెట్లను నరకటం. ఇది కొన్ని కొన్ని మంచి పనులకు తప్పనటువంటి పరిస్థితి. ఒక రోడ్డు, ఇక్కడ రోడ్డు మార్గం వేయాలి అన్నా కూడా కిలోమీటర్కి కొన్ని చెట్లు నరకాలి. రోడ్డు మార్గం వద్దనుకోవట్లేదుగా, ఇది అంతే అభివృద్ధి కోణంలో. పైగా వాళ్ళు ఏం చెప్తున్నారు, పదమూడు లక్షలకు పైచిలకు మొక్కలను నాటుతాము, అడవులను పెంపొందిస్తాము. ఆర్మీ అండర్లో కానీ లేకపోతే వీళ్ళకి సంబంధించినటువంటి రక్షణ రంగ అండర్లో ఉన్నటువంటి ఏ అడవులు కానీ భూములు కానీ చూసుకోండి, అక్కడ ఉన్నంత గ్రీనరీ ఇంకెక్కడా ఉండదు. అంత బాగా చూసుకుంటారు వాళ్ళు. అయినా కూడా మనకి అవన్నీ పట్టవు. ఈ ఫేక్ ప్రోపగండా చేసే వాళ్ళ యొక్క ఆలోచనలే మనకి అంటేస్తూ ఉంటాయి. ఇది కలి ప్రభావం. కాసేపు ఆలోచించండి, మనసు పెట్టి. ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకుంటుంది. మన దేశ రక్షణ రంగానికి కూడా ఇది చాలా కీలకం కానుంది. వీటన్నింటినీ విఘాతం కలిగించే శక్తులకు మనం దూరంగా ఉండి ఈ ప్రజల్లో ఏవైతే విషబీజాలు నాటుతున్నారో దానిపైన యాంటీవీనంను కూడా ఎక్కించాల్సిన అవసరం ఉంది. తద్వారా జనాలు కూడా అవేర్నెస్ అవుతారు. ఇక్కడ ఉద్యోగాల సృష్టి జరుగుతుంది. కేవలం హైదరాబాద్ ఒక్కటే కాదు కదా తెలంగాణ అంటే, వికారాబాద్ కూడా డెవలప్ అవ్వనివ్వాలి. అలాగే ఇతరత్ర చుట్టూ అన్ని జిల్లాలు కూడా డెవలప్ అవ్వాలంటే ఇలాంటి టౌన్షిప్లు, ఇలాంటి రాడార్లు, ఇలాంటి గొప్ప గొప్ప సంస్థలు ఏర్పాటు అవ్వడం మంచిదే. ముఖ్యంగా ఏవైనా కెమికల్ ఫ్యాక్టరీస్ ఇంకోటి ఇంకోటి అంటే ఆలోచించవచ్చు. నేవీకి సంబంధించిన ప్రాజెక్టు, దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నామా? వ్యతిరేకించాల్సిన అవసరం ఉందా? ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా వికారాబాద్ ప్రాంత ప్రజలు. ఇక్కడ మరో విషయం కూడా చెప్పాలి. నిన్న ఇక్కడ సోకాళ్ళు పర్యావరణ ప్రేమికులు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఇంత బంగారం లాంటి తులసి వనంలో కొన్ని గంజాయి మొక్కలు తిరిగేయాలండి. వీళ్ళందరి లక్ష్యం ఒకటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదు, నేవీ తన రక్షణ రంగ వ్యవస్థకు సంబంధించిన ఒక రాడార్ స్టేషన్ ఇక్కడ పెట్టుకోకూడదు, తద్వారా ఎవరికి లబ్ధి చేకూర్చాలి అనుకుంటున్నారు అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా, చూస్తున్న వ్యూయర్స్ వ్యూయర్స్ విజ్ఞతకి. భారతదేశపు రక్షణ రంగానికి కూడా మనము సపోర్ట్ చేయకపోతే, మనల్ని కాపాడే వాళ్ళకి మనం సపోర్ట్ చేయకపోతే మన కళ్ళను మనమే మన వేళ్లతో పొడుచుకున్నట్లు. ఇది బేసిక్ కామన్ సెన్స్. తెలంగాణ లాంటి ఒక రాష్ట్రంలో, వికారాబాద్ లాంటి ఈ దామగుండం లాంటి ఒక ప్రాంతంలో ఇక్కడ ఒక కీలకమైనటువంటి ప్రాజెక్టు ఎందుకు నేవీ చేపడుతుంది అనే దానికి చాలామంది చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది సోకాల్డ్ లిబరల్స్ ఏమంటున్నారంటే, మా దగ్గరికి నేవీ వచ్చి మాట్లాడాలి, మొత్తం ఆ ప్లాన్ ఏదైతే ఉందో అదంతా మా ముందు పెట్టాలి, అప్పుడే మేము దీన్ని విశ్వసిస్తాం. ఏంటి బొంగు మీకు పెట్టేది? రహస్యాలు ఉండవా మా రక్షణ రంగానికి? అవన్నీ వీళ్ళకి పెడితే వీళ్ళు వెళ్ళి ఎక్కడికి మోస్తారో తెలియదా? సో ఎంతవరకు చెప్పాలో అంతవరకే కొన్ని విషయాల్ని చెప్తాయి రక్షణ రంగానికి సంబంధించినవి.
సో ఈ కోణంలో నిన్న ఇక్కడికి వచ్చేసి బతుకమ్మ చేశారంట, చెప్పులు వేసుకొని బతుకమ్మ చేశారు. ఇది వీళ్ళ యొక్క నిబద్ధత హిందూ ధర్మం పట్ల. హిందూ ధర్మం అన్నా, రాముడన్నా, కృష్ణుడన్నా, శివుడన్నా వీళ్ళకి ఎంత వెటకారమో మనకు బాగా తెలుసు. బతుకమ్మ అంటే అదేదో పిచ్చి పిచ్చిలాగా చూస్తారు. వీళ్ళు వచ్చి బతుకమ్మ పేరుతో నిరసన కార్యక్రమం. సరే, ఆడవాళ్ళు చేసేటటువంటి ఆ కార్యక్రమంలో మగవాళ్ళు చెప్పులు వేసుకుని మరి పిలుపునిస్తే మొత్తం దేశం రాష్ట్రం కదిలిపోద్ది అనుకుంటే వచ్చింది పది పదిహేను మంది. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవడూ రాలేదు, వచ్చింది కూడా అక్కడ ఒక టెన్ పర్సెంట్ కూడా రాలేదు. ఇది మన మన తాలూకు క్యాపబిలిటీ, కెపాసిటీ. అంటే మనం ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడ మన యొక్క ఎజెండా వర్కౌట్ అయిపోద్ది అని అనుకోవడం మొదట మానుకోవాలి. గంజాయి మొక్కలు ఈ దేశానికి వ్యతిరేకంగా మనం ఏం చేసినా చెల్లుద్ది అనుకునే రోజులు పోయినాయి. జనాలు అవేకన్ అవుతున్నారు. ఈ వికారాబాద్, ఈ దామగుండం, ఈ రామలింగేశ్వర టెంపుల్ ఇవన్నిట్లో కూడా విషబీజాలు నాటాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల్లో అవన్నీ జరగవుమా? ఈ ప్రాంతాన్ని ఆక్యుపై చేయడానికి చూస్తున్నటువంటి కొన్ని కబ్జా కోరులు ఉన్నారు, వాళ్ళకి ప్రాబ్లం నావీ రాడార్ అక్కడికి వస్తే. అలాగే ఇక్కడ వాళ్ళ యొక్క వేట ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ అడవుల్లో కొన్ని సంఘ విద్రోహ శక్తులు కూడా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాయంట, వాళ్ళకి ప్రాబ్లం తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఎటువంటి సమస్య కాదు. ఈ విషయాన్ని పదే పదే చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. జై హింద్, జై భారత్. దామగుండం రామలింగేశ్వర ఆలయం నుంచి దువ్వాడ శివప్రసాద్, Bharatavarsha.